సంక్రాంతి కోసం ఈ వింటేజ్ లుక్ ఉన్న ఈ నారాయణపేట శారీ మన హౌస్ ఆఫ్ సుబ్బలక్ష్మి నుంచి తీసేసుకున్నానండి. దీని మీదకి కుందన్ మామిడి పిందెల నెక్లెస్ అయితే పేర్ చేస్తున్నాను అనమాట. దీనికి వచ్చిన బుట్టలే పెట్టుకుంటున్నాను. సంక్రాంతి వేడుకలకు రెడీ అయిపోయా. మర్చిపోయా, మీకు ఇంకా సంక్రాంతి రాలేదు కదా, కానీ మాకు UK లో 3 రోజుల ముందే సంక్రాంతి వచ్చేసిందండి. UK లో గోదావరి ప్రతి ఏటా ఎంతో సందడిగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటారు. మేము ఫస్ట్ టైం ఈ వేడుకల్లో పాలు పంచుకోవడానికి వెళ్తున్నాం. UK లో చాలా ఖాళీ ప్రదేశం ఉంటుందండి, పెద్ద పెద్ద పార్కులు ఉంటాయి. కానీ చలి వల్ల ఏ ఈవెంట్ అయినా ఇండోర్ లోనే చేసుకుంటామండి. దానికి ఇలాగా స్టేడియంస్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎంటర్ అవ్వగానే బొట్టు పెట్టి మినప సున్నుండ, బెల్లం కొమ్ములు, బూందీ మిక్చర్ కలిపిన ప్యాకెట్ అయితే తాంబూలంగా ఇచ్చారనమాట. సో welcome drink గా మన రాజమండ్రి రోజ్ మిల్క్, ముగ్గులు, గొబ్బెమ్మలతో పాటు బొమ్మల కొలువు కూడా ఏర్పాటు చేశారండి. ఇంకా పరిచయాలతో పాటు ఆధునికతే కాదు, సాంప్రదాయాన్ని కూడా మేమే ముందుకు తీసుకెళ్తామంటూ మన సాంప్రదాయ నృత్యాలతో మన చిన్నారులు అదరగొట్టేశారండి. పట్టు పావడాలు, పరికిణి ఓణీలు, పట్టు చీరలు, వంటి నిండా నగలతో మన గోదావరి వాళ్ళందరూ సందడి సందడిగా తిరుగుతూ ఉంటే పండగ అంతా ఇక్కడే ఉందనిపించిందండి. మామూలుగానే గోదావరి వాళ్ళ ఇంటికి వెళ్తే భోజనం పెట్టకుండా పంపించరు కదా, అలాంటిది పెద్ద పండగకి వస్తే మామూలుగా ఉంటుందా చెప్పండి. మెనూ చూస్తే ఎలాంటి వాళ్ళకైనా ఓ పావురు వెళ్ళొచ్చేద్దామా అనిపించేస్తుందండి. ఆటోమేటిక్గా నా యాస కూడా మారిపోయింది చూసారా. దాసెత్తే దాగుద్దా చెప్పండి, ఊరోళ్ళని కలిపితే తనుకొచ్చేద్ది మరి. ఇంకా బంతిలో వడ్డించిన వంటకాలు లిస్ట్ విన్నారంటే మత్తి పోవాల్సిందే. వెజిటేరియన్ వాళ్ళకి అసలు స్పెషల్ అండి బాబు. పనసపొట్టు పలావు, చుక్కకూర పప్పు, దప్పలం, పచ్చి జీడిపప్పు వంకాయ, తోటకూర లివర్ ఫ్రై, బీన్స్ కొబ్బరి కూర, మజ్జిగ బీరకాయ రోటి పచ్చడి, దొండకాయ ఆవకాయ, అవిసె గింజల పొడి, గుమ్మడికాయ హల్వా, గుమ్మడికాయ వడియాలు, అప్పడాలు. వీటితో పాటు నాన్ వెజ్ వాళ్ళకి చిల్లిగారి కోడికూర, చింతకాయ రొయ్యల కూర, అరటిపండు, నెయ్యి, గడ్డ పెరుగు, జున్ను. ఇవన్నీ ఏంటంటే మీకు నోరు ఊరిపోతుంది కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కొసరు కొసరు వడ్డించే మన పిన్నులు బాబాయిలునండి. చూశారు కదా, ఫస్ట్ టైం అండి ఆకులు మెతుకు లేకుండా ఖాళీ చేసేసాం. UK లో ఉంటూ పండగ మిస్ అవుతున్నామే అనే లోటుని తీర్చేసిన ఈ గోదావరి ఈవెంట్ ఆర్గనైజర్స్కి మాత్రం స్పెషల్ thanks చెప్తున్నానండి.
ఏంది వెంకీ సంగతి? ఇరగదీద్దాం సంక్రాంతి.
ఇంకా చివరగా మన ఆడ లేడీస్ డీజే స్టెప్పులతో సంక్రాంతి సంబరాన్ని అంబరానికి తీసుకెళ్ళిపోయారు అనుకోండి. సో ఇది మా సంక్రాంతి సందడి. మీరు ఎలా ఎంజాయ్ చేశారో వీలైతే కామెంట్ చేయండి. హ్యాపీ సంక్రాంతి.